హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా రెండు కండిషన్లతో వీరికి రైతులకు సంబంధించిన రుణమాఫీని చేయబోతున్నట్లు, దీనికి సంబంధించిన రెండు కండిషన్లు అనేది ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా manatalkshow channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అందజేస్తూ ఉంటాను. తెలంగాణ ప్రభుత్వం తాజాగా తీసుకోబోయే కీలక నిర్ణయాల ప్రకారం మనకు ఆగస్టు పదిహేనో తేదీ లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే పలు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యొక్క రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి తప్పనిసరిగా రైతులకు రుణమాఫీ చేయాలంటే తప్పనిసరిగా ఆ యొక్క రైతు ఎవరైతే రెండు లక్షల రెండు లక్షల రూపాయల రుణాలు అనేది తీసుకున్న రైతు ఉన్నారో ఆ యొక్క రైతుకు తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉండాలని, ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉండి ఆ యొక్క పాస్ పుస్తకాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది బ్యాంకులో తాకట్టు పెట్టి రుణాలు అనేది పొందిన రైతులకు మాత్రమే ఈ యొక్క రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్లు, అలాగే తప్పనిసరిగా రైతులకు రేషన్ కార్డు రేషన్ కార్డులు కలిగి ఉన్నట్లయితే మాత్రమే వారికి రుణమాఫీ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా రైతు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి ఆ రైతు ఏదైతే బ్యాంకులో రెండు లక్షల రూపాయల రుణాలు అనేది పొందున్నారో ఆ యొక్క రైతు తప్పనిసరిగా ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగిన డాక్యుమెంట్లు మాత్రమే బ్యాంకులో రుణాలు అనేది తీసుకుని ఉండాల్సి ఉంటుంది. అలాగే రైతులకు రేషన్ కార్డులు అనేది తప్పనిసరిగా కలిగి ఉన్నట్లయితే ఈ యొక్క రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎంపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారు అంటే ఎవరైతే మీ కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కనుక చెల్లిస్తున్నట్లయితే వారికి కూడా ఈ యొక్క రుణమాఫీ అనేది చేయకపోవచ్చు. అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది నిలిపేసే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించి ఈ యొక్క లిస్ట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నిర్వహించబోయే కేబినెట్ సమావేశంలో చర్చించిన తర్వాత ఫైనల్ నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి రుణమాఫీ చేస్తారో కనుక చూసుకున్నట్లయితే అంటే ఎప్పటి లోపల రుణాలు అనేది తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తున్నారంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి తీసుకున్న రుణాలను మాత్రమే మాఫీ చేసే అవకాశం ఉన్నట్లు, దీనికి సంబంధించి మరొక రెండు మూడు రోజుల్లో మొదటి లిస్టును విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత రెండు రోజుల క్రితం తాజాగా వచ్చిన అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా రైతులకు సంబంధించి ఏదైతే రుణాలు అనేది పొందున్నారో ఆ యొక్క రైతులకు సంబంధించిన రుణాలను విడతల వారీగా జూలై పదిహేనో తేదీ నుంచి మాఫీ చేసే అవకాశం ఉన్నట్లు ఒక సమాచారం అయితే రావడం జరిగింది. అంటే రైతు తప్పనిసరిగా వారికి సంబంధించి ఏదైతే రుణాలు అనేది పొందున్నారో ఆ యొక్క రుణాలను మొదటి విడతలో భాగంగా యాభై వేల రూపాయలు, అలాగే తర్వాత డెబ్బై ఐదు వేలు, అలాగే లక్ష రూపాయలు ఇలా విడతల వారీగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో ఆగస్టు పదిహేనో తేదీ లోపల పూర్తిగా మాఫీ చేసే అవకాశాలు ఉన్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అనేది గత మూడు రోజుల క్రితం అయితే రావడం జరిగింది. ఈ రోజు వచ్చిన తాజా అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కావాలంటే తప్పనిసరిగా పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉండి రేషన్ కార్డులు కలిగి ఉన్నట్లయితే రుణమాఫీ రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయలకు సంబంధించి ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు అందరికన్నా ముందుగా నోటిఫికేషన్ రావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.